పీజీ కోర్సులకు కానీ ఈ స్కాలర్షిప్స్ అనేవి అందకుండా ఉండే పరిస్థితి. ఎవరికీ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అన్ని వర్గాలకి కూడా తీసి పారేసిన పరిస్థితి. ఇంకా మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, నేను ఢిల్లీలో రాహుల్ గాంధీ సమక్షంలో సమావేశం జరిగితే ఖర్గే గారు ఆశ్చర్యపోయారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రిజర్వేషన్లు తీసేయడం ఏంటి, ఏంటి ఈ దుస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో? Is it right? ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎస్సీలు ఎస్టీలకి రిజర్వేషన్ తగ్గించేశారు, తీసేశారంటే ఏమనుకో? 150 సీట్లున్న ఒక మెడికల్ కాలేజీలో ఎస్సీలకి 22 సీట్లు వస్తాయి. అటువంటిది 65 సీట్లకి పరిమితం చేసి 65లో 6 సీట్లు వచ్చేటట్టు ఆయన 6 సీట్లు ఇస్తున్నాడు 21 సీట్లకి. ఎంత అన్యాయం అండి! వేలాది ఎకరాలు ఈ రోజున అంబానీకి ఈ రాష్ట్రాల్లో ఉన్న భూములన్నీ ఇచ్చేస్తున్నావు. నీ సొంత మనుషులకి కంపెనీలు పెట్టిన ప్రతి వాడికి కూడా లక్షలాది ఎకరాల భూములు దారాదత్తం చేస్తున్నావు. ఎవరబ్బు సొమ్మని నువ్వు దారాదత్తం చేస్తున్నావు? ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఒక పేదవాడికి భూమిని కొనేవలేవా? అంటే ఇందిరా ఆవాస్ యోజనలో ఇంటికి దాంట్లో ఆ పథకం కింద శాంక్షన్ అయిన ఇళ్లలో 60% దళితులకు ఇవ్వాలంటే ఇందిరమ్మ అన్నది తీసుకొచ్చి ఆ ఇందిరమ్మ ఇళ్లలో శాచ్యురేషన్ పద్ధతి మీద దళితులకి 60% అన్నది పక్కన పెట్టి 100% ఇల్లు వాళ్ళు ఇష్టానుసారంగా ఇచ్చుకున్నారు. దాంట్లో దళితులకు 10% కూడా 20% కూడా ఇవ్వని పరిస్థితి. అదే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఏమండి, ఈమెను రావద్దని, వస్తే నాకు మోడీతో ప్రాబ్లం అవుతుందని చెప్పడం అన్నది ఆ హెడ్లైన్స్లోని సారాంశం. మరి సీఎంఓ ఆఫీసులో విషయం మరి ఆయనకి ఎలా తెలుస్తుందో నాకైతే తెలియదు, కానీ నేను ఒకటి అడుగుతా ఉన్నాను. ఒక పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక కొన్ని సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోయి ఉన్నట్లయితే పెళ్లి కార్డు ఇవ్వడానికి అరగంట సమయం పడుతుందా?
అరగంట సమయం ఎందుకు తీసుకున్నారు? ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం పూర్తి చేసి వచ్చేయాలి. కానీ ఢిల్లీలో ఏం మాట్లాడాలి, ఢిల్లీలో ఎలా మెలగాలి, కాంగ్రెస్ పెద్దలతో ఎలాగ చేయాలి, అక్కడి నుంచి ఏం హామీలు తీసుకోవాలి అన్నది ట్రైనింగ్ ఇచ్చి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దాని ఉద్దేశం అంటే నేను మోడీని చూసుకుంటాను, నువ్వు సోనియాని చూసుకో, మన రేపు పొద్దున్న ఏ గవర్నమెంట్ వచ్చినా మనం సేఫ్గా ఉండాలన్న ఒక ఉద్దేశం తప్పితే ఇంకో ఉద్దేశం నాకు కనపడదు. దాన్ని కాంగ్రెస్ అధిష్టానం జాగ్రత్తగా పరిశీలించమని నేను కోరుతా ఉన్నాను. ప్రెసిడెంట్ ఇస్తే వచ్చే పరిణామాలు, దాని యొక్క వెనక ఉన్న కుట్ర గురించే నేను మాట్లాడుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, షర్మిలా గారిని ఏఐసిసిలో తీసుకోండి, ఏఐసిసి జనరల్ సెక్రటరీ చేయండి, కర్ణాటక నుంచి పార్లమెంట్ సీట్ ఇవ్వండి, రాజ్యసభ నుంచి రాజ్యసభకు పంపించండి, మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో ఒక స్టార్ క్యాంపెయిన్ కింద వాడుకోనండి మీకు నమ్మకం ఉంటే. అంతేగాని రాష్ట్ర నాయకత్వ బాధ్యతలు చేపడితే తెలంగాణ బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తున్నానన్న చెప్పిన వ్యక్తి ఇక్కడ ఆంధ్ర బాధ్యతలు చేపడితే రాబోయే పరిణామాలే నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి 8వ తారీఖున దళితుల సింహగర్జన అన్నది తలపెట్టడం జరిగింది. దానికి వేలాదిగా లక్షలాదిగా జనం రమ్మని మరొకసారి పిలిపిస్తున్నాను. ఎందువలనంటే మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా నిరాదరణకి గురి అయిన వర్గం ఏదన్నా ఉందంటే ఆ వర్గం ఖచ్చితంగా దళితులు. అన్ని వర్గాల కన్నా నిరాదరణకి నిస్పృహకి గురైన వర్గం దళిత వర్గం. ఇది ఘంటాపదంగా చెప్పగలను. ఘంటాపదంగా చెప్పకుండానే ఎవరు ఏవి సామాజికార సాధికార యాత్రలు చేసినా కానీ అంకెల గారడీలు చూపించి మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారు తప్పితే దళితుల యొక్క ఆత్మగౌరవం గురించి ఎవరూ మాట్లాడట్లేదు. ముఖ్యంగా మాకు ఆత్మగౌరవం కావాలి. రేపు ఆ సభ మా ఆత్మగౌరవాన్ని ప్రస్ఫుటిస్తుంది. ఆ సభలో మేము ఏం మాట్లాడాలి, ఆ సభలో మేము ఏం నిర్ణయం తీసుకోవాలి, ఆ సభని ఏ రకంగా మేము ఫోకస్ చేయాలి, దళిత వర్గానికి, దళిత వర్గాలన్నిటికీ మేము ఏమి దిశ దిక్సూచి చేయాలన్నది రేపు అంటే 12వ తారీఖు రేపు ఏదైతే మేము బహిరంగ సభ నిర్వహించదలుచుకున్నామో అక్కడ ఈ దళిత నాయకుల, రాష్ట్ర నాయకుల సమావేశం ఏర్పాటు చేశాం 3 గంటలకి. రాష్ట్రంలో ఉన్న దళిత నాయకులందరినీ కూడా అందరికీ నేను పిలిచాను. కబుర్లు అందని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ కూడా తెలుసుకుని తప్పకుండా రండి. మన జాతికి దిశానిర్దేశం చేద్దాం. ఎందువల్లంటే ఈ రోజున నేను చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది దళిత జాతి. మా జగనన్న మా జగనన్న అంటూ యువతంతా కేరింతలు కొడుతూ జగన్కి బాసటగా అండగా నిలిచి ప్రతి ఒక్కరు ఒక్కొక్క జగన్లాగే ప్రవర్తించారు. వాళ్ళ ఆశల మీద నీళ్లు కుమ్మరించారు జగన్ పార్టీ. ఒక్క లోను ఈ 5 సంవత్సరాల్లో ఒక్క లోను కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఒక రాష్ట్రంలో చెల్లని నాణ్యం ఇంకో రాష్ట్రంలో ఎలా చెల్లుతుంది? ఈ రాష్ట్రంలో నాయకులు లేరా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బతికించే నాయకులే లేరా? ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించింది కాదా?
నేను రాజన్న బిడ్డని, నేను హైదరాబాద్లో పుట్టాను, హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్లో గొబ్బొమ్మలాడాను, హైదరాబాద్ ఆడపడుచుని, హైదరాబాద్లోనే రాజన్న రాజ్యాన్ని స్థాపిస్తాను అని క్లియర్గా చెప్పినటువంటి షర్మిల గారు హైదరాబాద్లో ఎన్నికలు వచ్చేటప్పటికి ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిని ఎదుర్కొంది. కాంగ్రెస్కి బేషరతుగా సపోర్ట్ చేశారు, సంతోషం. కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ లీడర్స్ ఎవరు కూడా షర్మిల గారిని ఆమోదించలేదు. తర్వాత ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతింది. మా నిర్ణయానికి, మా అభిష్టానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర విభజన జరిగింది అని చెప్పి ఆంధ్రాలో ఉన్న పార్టీలు, ఆంధ్రాలో ఉన్న ప్రజలందరూ కూడా గగ్గోలు పెట్టినా కానీ రాష్ట్రాన్ని విభజించి మీరు తెలంగాణకి పెద్దపీట వేశారు. ఈ రోజున మీరు ప్రత్యేక హోదా ఇస్తామన్నా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు కడతానన్నా, అది ప్రైవేటీకరణ జరగకుండా ఆపుతామన్నా, విశాఖ రైల్వే జోన్ ఇస్తానన్నా, విభజన హామీలు ఇస్తానన్నా, పోలవరం కడతానన్నా ప్రజలందరూ హర్షిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్నీ చేస్తుంది. కానీ వైఎస్ షర్మిలని తెలంగాణ బిడ్డ అన్న ఆమెని తీసుకొచ్చి ఆంధ్రాలో నాయకత్వం ఇప్పిస్తే, ఆంధ్రాలో నాయకత్వ బాధ్యతలు ఆమెకు చేపడితే ఇవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు కింద అయిపోతాయి తప్పితే ప్రజలు మీ యొక్క నిజాయితీని గుర్తించరు. తెలంగాణలో లీడర్షిప్ చేసి తెలంగాణయే కావాలనుకున్న ఆమెను తీసుకొచ్చి మరి పెడితే ఆంధ్ర వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదా? తెలంగాణ లీడర్స్కే మీరు నాయకత్వం ఇస్తారా అని చెప్పి కాంగ్రెస్ని ఖచ్చితంగా ప్రశ్నించే పరిస్థితి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తాను.